కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు ప్రజల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని, ఈ రోజు గ్రామాల్లో పర్యటిస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చిత్తూరు MP రెడ్డప్ప, పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సునీల్ కుమార్లు తెలిపారు.
మర్చిపోద్దమ్మా, అందరు చెప్పండి. మన డాక్టర్ వాళ్ళందరికీ చెప్పండి.
ఏడు మూడు పులుగు చీరలు కట్టుకొచ్చినారు, పట్టు చీరలు కట్టుకున్నారు.
సరే.
సార్ ఏ పక్క సార్?
ఓకే.
చెప్తారు మెయిన్ గుంటకల్లో.
అందరి దగ్గర చెప్పి
ఉండాలి.
సార్ తెలుసు కదా డాక్టర్, నేను ఎంపీ.
ఓకే సార్.
చూడు, మన MP, మన ఎమ్మెల్యే,
ఎమ్మెల్యే గారు
రోడ్లు వేయాలి.
జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనకు అన్ని పథకాలు ఉంటాయమ్మా. కాబట్టి మళ్ళీ పథకాలన్నీ పోతాయి వేరే వాళ్ళకి ఓటేస్తే. కాబట్టి దయచేసి
ఎంపీ గారు,
తప్పకుండా సాయం చేయాలమ్మా.
MLA sir, MP sir ఏడిపోయా ముని.
ఉంటాను. కొంచెం కొంచెం కొంచెం. మీరు సార్ వాళ్ళతో రావాలా, ముందు రాకూడదు.
ఇది చాలా తొందరగా చేయాలి.
నేను ఇక్కడ కాణిపాకం టెంపుల్ చైర్మన్ మోహన్ రెడ్డి గారు, చిన్నారెడ్డి గారు, లోకల్ స్థానిక సర్పంచులు, ఎంపీటీసీ అందరూ కూడా మా వెంబడి రావడం జరిగింది. గడప గడపకు ప్రోగ్రాంలో ప్రతి ఇంట్లో కూడా చాలా సంతోషంగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. మీరు ఏమి చెప్పనక్కర్లేదు నాయనా, మేము జగనన్నకు ఓట్లు వేస్తాము. ఎందుకంటే జగనన్న కూడా మేమంతా బాగుపడ్డాము, మా కుటుంబాలు బాగుపడ్డాయి, మా పిల్లోళ్ళంతా చదువుకుంటున్నారు, మాకు అమ్మఒడి ప్రోగ్రాం వస్తుంది, రైతు భరోసా వస్తుంది, మా ఎరువులు సకాలంలో ఇస్తున్నారు, పండిన పంట కూడా గిట్టుబాటు ధర ఇస్తున్నారు. మేము ఖచ్చితంగా ఈసారి ఇంకొకసారి జగనన్నకు ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటే మా పథకాలన్నీ మాకు కంటిన్యూ అవుతాయి. వేరే వాళ్ళు ఎన్ని మాయ మాటలు చెప్పినా వాళ్ళకు వేరే వాళ్ళకు వేరే గుర్తుకు ఓటు వేయము, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తాము, మీరేమి భయపడనక్కర్లేదు, మమ్మల్ని ఆశీర్వదించడానికి వాళ్ళే ముందుకు వస్తున్నారంటే మాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా 60 దినాల్లో ఎలక్షన్లు వచ్చేస్తున్నాయంటే ఈ దగ్గర సమయంలో ఓటర్లందరూ కూడా జగనన్నకు అనుకూలంగా జగనన్న పెట్టిన పథకాలన్నింటినీ మర్చిపోకుండా మేము తప్పకుండా సహాయం చేస్తున్నాం, వాలంటరీగా వాళ్ళే ముందుకు వస్తున్నారు. కాబట్టి దీనికంతా మా కోసమని, ఈ ప్రభుత్వం కోసమని కష్టపడి పనిచేసిన సెక్రటరీ సిబ్బంది అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, స్థానికంగా ఉండే వైకాపా నాయకులు, సర్పంచులు అందరూ కూడా ఎంపీటీసీలు కలిసి జగనన్న పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈసారి మటుకు ముందుసారి 19లో ఎలక్షన్ల కన్నా ఈసారి ఎలక్షన్ జరిగితే ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో దానికన్నా రెట్టింపు ఓట్లు వస్తాయన్నట్లు ఏమాత్రం సందేహం లేదు. ఇంకా మాకు గిట్టిన వాళ్ళు ఎన్నైనా కొన్ని అందరూ, ఎందుకంటే అన్ని పార్టీలు ఒకటి అయిపోతున్నాయి ఈ రాష్ట్రంలో. ఎందుకంటే జగన్ అంటే అందరికీ భయం, సింహస్వప్నం అయిపోయింది. జగనన్న మళ్ళీ గెలిచిపోతున్నాడు, మేము ఏమి చేయాలనేసి అన్ని పార్టీలు కలిసి ఏదో చేయాలనుకుంటుంది. వాళ్ళ ఆటలు ఏమీ సాగవు. జగనన్న సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు కాబట్టి వేరే పార్టీల మీద పొత్తులు పెట్టుకునే దానికి ఆయన ఎక్కడా పోలేదు. వీళ్ళు ఎన్ని పార్టీలు వచ్చినా పొత్తులు పెట్టుకుని ఆ పొత్తులతో గెలుస్తామనుకుంటున్నారు. సత్తా లేనోడు ఎంత నడుస్తాడు, ఎంత పరిగెత్తాడు, కుంటోడు ఎక్కడ పరిగెత్తాడు చెప్పండి. ఆల్రెడీ కుంటు పడిపోయింది తెలుగుదేశం పార్టీ, ఇంకా గెలవలేదు అది. కాబట్టి ఈ ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు లీడర్గా ఉండు, తెలుగుదేశం కూడా కనుమరుగైపోతుంది చెప్పండి.
గౌరవనీయులైనటువంటి MP రెడ్డప్ప గారు, నేను మా యొక్క ఐరాల మండలం సొంత మండలంలో మరి వడ్రంపల్లి పంచాయతీ మొత్తం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వారితో పలకరించడం జరిగింది. ఈరోజు ఏ గడపకు వెళ్ళినా కూడా, ఏ మహిళని కదిలించినా కూడా వారి నోట వచ్చే మాట అయితే జగన్ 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 అన్నని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తన సొంత కుటుంబం వ్యక్తిలాగా భావిస్తున్నారు. ఎందుకంటే కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నాడు, పిల్లల్ని చదివిస్తున్నాడు, ఇండ్లు ఇచ్చాడు, తర్వాత రైతు రుణమాఫీ చేశాడు, ఆసరా పథకం కింద డబ్బులు ఇచ్చారు. ప్రతి కుటుంబంలోనూ సంక్షేమం పథకాలు అందాయి. సో వాళ్ళు ఈ యొక్క ప్రతిపక్షాలు ఏవైతే కలిసికట్టుగా అందరూ మూకుమ్మడిగా ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరస్కరించే పరిస్థితిలోనే ఉన్నారు. అవన్నీ ఏవి కూడా నమ్మట్లేదు. ఎందుకంటే అభివృద్ధి చూశారు, మంచి పరిపాలన చూశారు, వాళ్ళకి మంచి జరిగింది. సో మంచి జరిగినటువంటి కుటుంబాలు, మంచి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ కుటుంబం తీసుకున్నా కూడా ఈరోజు మమ్మల్ని బ్రహ్మాండమైనటువంటి మరి ఆశీర్వాదంతో మరి మమ్మల్ని అందరినీ కూడా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. గతంలో ఈ మండలంలో గడ్డు పరిస్థితులు ఉన్నా కూడా 2019లో 6000 మెజారిటీ వచ్చింది. ఈ మండలంలో ఈసారి అంతకన్నా కూడా ఎక్కువ మెజారిటీ సాధించే దిశగా ఈరోజు మండల నాయకులైనటువంటి మరి అందరు నాయకులు కూడా ఈరోజు మాతో కూడా వచ్చినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీ, జడ్పీటీసీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కృషి చేస్తున్నారు. మంచి పరిపాలన తెచ్చుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం ఖాయం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.